హాయ్ అండి, welcome back to Nayomika collections. నేను Shweta. Most beautiful and most requested వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పంచలోహాల ఇయర్ రింగ్స్ అనమాట. సో నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను ప్యాటర్న్స్ ఏమున్నాయో. సో మీకు నచ్చినవి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒకసారి కలెక్షన్ చూసేద్దాము. బ్యూటిఫుల్ పంచలోహాల ఇయర్ రింగ్స్ అండి, స్టడ్స్ ఇవి. గ్రీన్లో ఉంటాయి. ఇందులో గ్రీన్ పచ్చలు టైప్లో సేమ్ గోల్డ్ లాగే కనిపిస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ అండి, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇది కూడా. సో నేను ఒకసారి చేతిలో పట్టుకొని చూపిస్తే బాగుంటుందని చూపిస్తున్నాను మీకు. ఓకే, ఇందులోకి వెళ్ళి మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయినది ప్లేస్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో కూడా పెట్టేస్తాను. అండ్ చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉన్నాయో, బుట్టాలు అయితే ఎంత బాగున్నాయో చూడండి. పంచలోహాలు అండి, ప్యూర్ పంచలోహాలు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన పేజ్లో నేను పంచలోహాలు ఎప్పుడు వీడియో చేయలేదు, ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను. సో అందరూ అడుగుతున్నారు అని మాత్రమే ఈ వీడియో అన్నది పోస్ట్ చేస్తున్నాను. లైవ్లో కూడా చూపించాను, కానీ లైవ్కి రాలేని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కలెక్షన్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో. వెనక్కి ఇలా స్క్రూస్ వస్తాయండి, స్క్రూ బ్యాక్తో వస్తుందన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. ఓకే, బుట్టాలు చాలా మంచిగా ఉన్నాయండి. ఇంకా స్మాల్ బుట్టాలు కూడా ఉన్నాయి పిల్లలకి, అంటే రెగ్యులర్ వేర్గా కూడా పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇవి ఫ్యాన్సీగా ఉంటాయి, ట్రెడిషనల్గా ఉంటాయి, అండ్ రెగ్యులర్ వేర్కి కూడా బాగుంటుంది. వచ్చే ఫెస్టివల్స్కి మీరు మీ పిల్లలకి హ్యాపీగా పెట్టొచ్చు. అండ్ పెద్దవాళ్ళ కలెక్షన్ కూడా ఉన్నాయి చూడండి. బిగ్ సైజ్లో ఉన్న ఇయర్ రింగ్స్ ఇవి. ఒకసారి నేను చూపిస్తాను మీకు ఎంత నీట్గా ఉన్నాయో ఇయర్ రింగ్స్ అన్నది. చూడండి, బిగ్ సైజ్లో మనకి అచ్చం బంగారం లాగా కనిపిస్తాయి అన్నమాట. ఓవరాల్గా బంగారం లుక్కే ఉంటాయి ఇవి, టోటల్లీ గోల్డ్ రిప్లికా. ఇదైతే మంచి డిజైన్ వచ్చింది చూడండి, ఎంత నీట్గా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓకేనా, కావాలి అనుకున్న వాళ్ళు నేను టైటిల్లో అండ్ స్క్రీన్ పైన కూడా నంబర్ ఇస్తాను, మీరు ఆ నంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవైతే కొద్దిగా హెవీగా వస్తాయి ఇయర్ రింగ్స్. చూడండి ఎంత బాగున్నాయో, మోస్ట్ బ్యూటిఫుల్ వన్, చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే మేడం, ఒక 2 పేర్స్ మీరు తీసుకున్నారనుకోండి, ఇందులోకి లేవైనా నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. లేదండి సింగిల్ పేర్ అంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది అనమాట. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూసి లైక్ కామెంట్ చేసిన వాళ్ళకి ఇందులోకి వెళ్ళే 1 ఇయర్ రింగ్ అన్నది నేను గివ్ అవేగా ఇచ్చేస్తాను. గివ్ అవే కూడా ఉంటుంది దీనికి. ఇలా కూడా ఉన్నాయండి, ట్రెండ్ లుక్ తోటి కూడా ఉన్నాయి ఇయర్ రింగ్స్. మీరు అన్నీ కవర్ చేస్తున్నాం అనుకుంటున్నాను, నేను హ్యాండ్లో పెట్టి చూపించడం కాదు.
అన్నీ కవర్ అవుతున్నాయి. స్టార్లో ఉన్నాయి అండ్ లీఫ్ మోడల్లో ఉన్నాయి. ఓకే, అన్నీ ఆల్ are super collection అనమాట. ఒకసారి సో earrings కావాలి పంచలోహాలలో అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కైండ్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తే మాత్రం చాలా అన్యాయం. లైక్ అయితే చేసేసేయండి, మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అండి. మధ్యలో మనం వీడియోస్ చేయలేదు కాబట్టి మన పేజ్లో చాలా తగ్గిపోయింది, లైవ్కి రావట్లేదు చాలా వరకు అయితే. సో వీడియో త్రూ చూస్తున్న వాళ్ళు, నేను మార్నింగ్ 11 o'clockకి లైవ్ చేస్తున్నాను. వీలైన వరకు లైవ్ చెక్ చేసుకొని, లైవ్ నోటిఫికేషన్ చెక్ చేసుకొని జాయిన్ అవుతాను అనుకుంటున్నాను. Thank you అండి. Take care, tata, bye.